తెలంగాణ రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి గౌరవనీయులు తుమ్మల నాగేశ్వరరావు మరియు రెవెన్యూ, గృహ నిర్మాణ, సమాచార శాఖల మంత్రి పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి ఆధ్వర్యంలో ఖమ్మం మార్కెట్ యార్డ్ ఎడ్లబండ్ల సంఘం జిల్లా అధ్యక్షులు నున్న మాధవరావు తన అనుచరులతో భారీ ఎత్తున ర్యాలీ నిర్వహించి కాంగ్రెస్ పార్టీలోకి జాయిన్ అవ్వడం జరిగింది. ఈ కార్యక్రమంలో మాజీ market committee chairman Manukonda Radhakishore, INTUC జిల్లా అధ్యక్షులు కొత్త సీతారాములు, సీనియర్ నాయకులు బాలగంగాధర్ తిలక్, కల్వకుంట్ల గోపాలరావు తదితర ముఖ్య నాయకులు పాల్గొన్నారు.
సభకి నమస్కారం. సభాధ్యక్షులు గౌరవ గారు, రాష్ట్ర మంత్రివర్యులు పెద్దలు తుమ్మల నాగేశ్వరరావు గారు, పార్లమెంటు ఉప ముఖ్యమంత్రి వర్యులు కొత్త సీతారాములు గారు, రాధాకిషోర్ గారు, సీనియర్ నాయకులు, వారి ముఖ్యంగా నా కార్మిక సోదరులందరూ, పెద్ద పెద్ద కార్మికులు అందరికీ మనస్ఫూర్తిగా వాసస్సులు, పేరు పేరున హృదయపూర్వక నమస్కారం. కార్మిక సోదరులందరికీ మనస్ఫూర్తిగా మేడే శుభాకాంక్షలు కాంగ్రెస్ పార్టీ తరఫున, నా తరఫున మీ అందరికీ తెలియజేసుకుంటూ, కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు కార్మికుల పక్షపాత పార్టీ. మొదటి నుంచి కార్మికుల బాగోగుల గురించి ఈ దేశంలో ఏ పార్టీ అయినా ఉన్నది అంటే అది కాంగ్రెస్ పార్టీ అని చెప్పక తప్పదు. ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో మీ అందరి కష్టాలతో, మీ కష్ట ఫలితంగా వచ్చిన ఇందిరమ్మ రాజ్యంలో కార్మికులకి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలోని మేమందరం కార్మికులకి కావాల్సిన మౌలిక వసతులతో పాటుగా ఏదైతే భారతదేశ వ్యాప్తంగా బీజేపీ పార్టీ ఆనాడు అనేక ఇండస్ట్రీస్ ని కాంగ్రెస్ పార్టీ స్థాపిస్తే, బీజేపీ గడిచిన 10 సంవత్సరాల్లో ఆ
ప్రియమైన కార్మిక సోదరులందరికీ ఈనాడు ప్రపంచ కార్మిక దినోత్సవ సందర్భంగా పెద్ద ఎత్తున ఈ మేడే ఉత్సవాలు జరుపుకుంటున్నటువంటి మీ అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ, స్వాతంత్ర భారతంలో మొట్టమొదటి ప్రధానమంత్రి జవహర్లాల్ నెహ్రూ గారు ఈ దేశ నవనిర్మాణ ప్రదాత, అనేక ప్రభుత్వ రంగ సంస్థలను స్థాపించి భారతదేశాన్ని ఒక అభివృద్ధి చెందిన దేశంగా తీసుకెళ్ళటం కోసం ఆయన చేసినటువంటి ఈ నవభారత నిర్మాణంలో లక్షలాది మంది, కోట్లాది మంది కార్మికులు పనిచేసుకునేటటువంటి అవకాశం వచ్చింది. ఆ అవకాశం కోసం కార్మిక నాయకులు, అది ఐఎన్టీయూసీ కావచ్చు, సిఐటియు కావచ్చు, అనేక రకమైనటువంటి కార్మిక సంస్థలు, కార్మిక నాయకులు వాళ్ళ జీవితం కార్మికుల కోసం దారపోసి వాళ్ళ హక్కుల కోసం, వాళ్ళ అవకాశాల కోసం, వాళ్ళ భవిష్యత్తు కోసం ప్రయత్నం చేస్తూనే ఈ దేశ నిర్మాణం కోసం మీ కష్టాన్ని, మీ త్యాగాన్ని, మీ శ్రమ ద్వారా ఈనాడు భారతదేశం అగ్రగామి దేశంగా వెలుగొందుతుందంటే అది కార్మికుల యొక్క శక్తి అని చెప్పి మీకు ఈ సందర్భంగా మనవి చేస్తున్నా. భవిష్యత్తులో కూడా మన ఖమ్మం పట్టణానికి, ఖమ్మం జిల్లాకి, తెలంగాణ రాష్ట్రానికి మీరు మనం అందరం కలిసి తెచ్చుకున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఈ ప్రభుత్వ రంగ సంస్థలను అమ్మటానికి పూనుకున్నటువంటి బీజేపీని వ్యతిరేకిస్తూనే, వీటినన్నింటినీ నిర్వీర్యం చేసినటువంటి బీఆర్ఎస్ పార్టీని పక్కన పెడుతూనే మీ మనసుల్లో ఉన్నటువంటి సోనియమ్మ పార్టీని, ఇందిరమ్మ రాజ్యాన్ని తెచ్చుకున్నారు. తప్పకుండా కార్మికులకు న్యాయం జరిగేటట్టుగా వాళ్ళు ఏ రంగంలో ఉన్నా వాళ్ళకి సముచితమైనటువంటి న్యాయం చేసేదానికి రాష్ట్ర ప్రభుత్వం సిద్ధంగా ఉందని చెప్పి మీకు ఈ సందర్భంగా మనవి చేస్తున్నా. కొత్త సీతారాములు గారు, తిలక్ గారు, ఉపేంద్ర గారు, ప్రియమైన కార్మిక సోదరులందరికీ మేడే సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈరోజు మార్కెట్లో ఉన్నటువంటి మాధవరావు గారు వాస్తవంగా ఎప్పుడు ఈ కండవే వేసుకొని ఈ మార్కెట్లో పనిచేస్తుంటారు. నా చిన్నప్పటి నుంచి అదే పని మీద ఉంది. మీ అందరి అభిమానం ఉన్నటువంటి కార్మిక నాయకుడు నేనే.
మతోన్మాదం, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత. మతోన్మాదం నశించాలి. మతోన్మాదం, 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 కార్మికుల ఐక్యత.
పోషించాల్సిన అవసరం ఉంది. దేశంలో ఒక వైపున బీజేపీ, రెండో వైపున ఇండియా కూటమి ఇలా పోటీ చేస్తున్న పరిస్థితి. మన దగ్గర మన ఖమ్మం నియోజకవర్గంలో మన కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా సిపిఎం, సిపిఐ బలపరుస్తున్న అభ్యర్థి రామ్ సహాయం రఘురామ్ రెడ్డి గారు పోటీ చేస్తున్నారు. వారిని మన అత్యధికమైన మెజార్టీతో గెలిపి.